తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని రాహుల్ గాంధీ గారి కితనా హిస్సా ఉతనా భాగీదార్ అన్నటువంటి నినాదంతో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామన్న కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయడం కోసం ఎన్నో రకాలుగా చట్టాలను చేస్తూ, ఆర్డినెన్స్లను చేస్తూ, అట్టి చట్టాలన్నింటినీ కూడా రాష్ట్రపతి, గవర్నరు మరియు అసెంబ్లీలో కూడా ప్రతిపాదించి తద్వారా మంత్రివర్గం ఆమోదం చేసి అసెంబ్లీలో బిల్లులను పాస్ చేయించి ఇలా బీసీలకు నలభై రెండు శాతాన్ని ఇచ్చి సమాజంలో బీసీల యొక్క అభ్యున్నతికి కృషి చేయాలని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కులగణన చేసి యాభై ఆరు శాతం ఉన్న బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు చట్టసభల్లో, అదేవిధంగా స్థానిక సంస్థల ఉద్యోగాల్లో, రాజకీయంగా కూడా విద్యా ఉపాధి రాజకీయాల్లో ఇవ్వాలన్నటువంటి లక్ష్యం మీద పనిచేస్తూ దీన్ని ఒక పద్ధతి ప్రకారం కులగణన చేసి కులగణనలో బీసీల గణన కూడా తేల్చి చట్టబద్ధత తీసుకొచ్చడం కోసం అసెంబ్లీలో ప్రవేశపెట్టి, అదేవిధంగా మంత్రివర్గంలో ప్రవేశపెట్టి అట్టి యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధన కోసం రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అందులో భాగంగా బీసీ మంత్రిగా మన పొన్నం ప్రభాకర్ గారు, ఉప ముఖ్యమంత్రిగా భట్టి విక్రమార్క గారు, రాష్ట్ర పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, వారితో పాటు మన అడ్లూరి లక్ష్మణ్ గారు, మిగతా మంత్రివర్గ సభ్యులు, సహచరులు, అదేవిధంగా శాసనసభ్యులందరూ కూడా ఈ బీసీ రిజర్వేషన్ కోసం ముఖ్యంగా రెడ్డి వర్గానికి చెందిన మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు బీసీల కోసం కృషి చేయండి అని మేమందరం కూడా ఈ బీసీ అఖిల సవర్ణ జాతుల వారిని అభినందిస్తూ, అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ గారిని, పొన్నం ప్రభాకర్ గారికి కూడా ఈ సభా వేదిక ద్వారా అభినందన తెలియజేస్తూ, అదేవిధంగా ఎదుటి వాళ్ళు ఏదైతే ఉన్నారో ప్రజాస్వామ్యబద్ధంగా ఎవ్వరు కూడా కోర్టులకు వెళ్ళే అవకాశం ఉన్నా, ప్రజాస్వామ్యంలో ఉన్న బీసీల యొక్క నోటికాని బుక్కను లాక్కోవద్దని పార్టీల పరంగా బీఆర్ఎస్ బీజేపీలను ఖచ్చితంగా మేము వేడుకుంటా ఉన్నాం. మేము వారిని మనసా మనసా వాచ వాళ్ళని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. బీసీలకు సహకరించండి, బీసీ అభ్యున్నతికి కృషి చేయండి. స్వతంత్రం వచ్చిన నాటి నుంచి బీసీలు అనగ అనగబడుతూ ఉన్నారనే విషయాన్ని మనం గ్రహిస్తూ ఉన్నాం. కాబట్టి ఎస్సీ ఎస్టీ బీసీలకు కూడా చట్టసభల్లో రిజర్వేషన్లు వచ్చే విధంగా చదువుకునే దాంట్లో విద్యా అవకాశాలు, ఉపాధి అవకాశాలతో పాటు అన్నీ కూడా బీసీలు రాజకీయంగా ఎదిగే విధంగా ఈనాడు రాహుల్ గాంధీ చేస్తున్న కృషికి భువనగిరి యాదాద్రి జిల్లాలోని సబండ బీసీ కులాల అందరం కూడా వారిని అభినందిస్తూ, రానున్నటువంటి నిన్ననే ఈరోజు సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్కు ఖచ్చితంగా సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఆ పిటిషన్ రద్దు చేస్తూ హైకోర్టులో ఉన్నదాన్ని హైకోర్టులో చూసుకోవాల్సిందిగా ఆదేశించడాన్ని కూడా సుప్రీంకోర్టు యొక్క తీర్పును ఇక్కడ యాదాద్రి జిల్లా వాసులందరం బీసీ సబండ జాతులం స్వాగతిస్తూ, ఎనిమిదిన జరిగే హైకోర్టు హైకోర్టులో జరిగే తీర్పు కూడా మనకు అనుకూలంగా రావాలని భావిస్తూ ఈ తీర్పు కోసం ఎవరైతే పిటిషన్దారులు ప్రజాస్వామ్య విధంగా మీరు వేయడాన్ని మేము స్వాగతిస్తున్నా కానీ మా నోటికాడి బుక్కలు లాక్కోకుండా మీరు కూడా ఖచ్చితంగా మాకు సహకరించే విధంగా ఆ పిటిషన్ విరమణ చేసుకోవాలి. అదేవిధంగా బీఆర్ఎస్ బీజేపీలో హైకోర్టుకు అభ్యర్థించి బీసీలకు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఆర్డినెన్స్ను కానీ చట్టబద్ధ బిల్లును కానీ ఖచ్చితంగా మేము కూడా సమర్థిస్తున్నాం అన్నటువంటి వాదనను యాదాద్రి భువనగిరి జిల్లా సబండ బీసీ జాతులము ఈ బీఆర్ఎస్ బీజేపీలకు విజ్ఞప్తి చేస్తూ, ఏదైతే పిటిషన్ వేసినటువంటి మిత్రులను కూడా మేము స్వాగతిస్తూ వారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రజాస్వామ్య రీతిలో చట్టబద్ధంగా ఒక రెడ్డి వర్గానికి చెందినటువంటి ముఖ్యమంత్రి ఉండగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తానటువంటి ఈ యొక్క ప్రజాస్వామ్య వాదాన్ని మీరు కూడా సమర్థించాలి తప్ప దీన్ని వ్యక్తిగతంగానో ఏదో లాభాపేక్ష కోసమో పాపులారిటీ కోసమో ఏదైతే అణగాడబడిన బీసీలకు ఆనాడు అంబేద్కర్ చూపిన బాటల ప్రకారమే ఇలా రాష్ట్ర ప్రభుత్వం పోతా ఉంది. రాజ్యాంగ ప్రకారమే బీసీల వాటాను ఏదైతే బీహార్లో కానీ అదేవిధంగా మన తమిళనాడులో కూడా అరవై తొమ్మిది శాతం ఇలా చట్టసభల్లో రిజర్వేషన్ అమలు చేసుకున్నారు. ఆనాడు పివి నరసింహారావు గారు మహోన్నత వ్యక్తి, ఆయన ఉన్నటువంటి మన యొక్క ఆలోచనతోటి తమిళనాడుకి ఇచ్చిండు. ఈనాడు ప్రధానమంత్రి మోడీ గారిని అదేవిధంగా అమిత్ షా గారిని మేము కోరుతా ఉన్నాం, ఖచ్చితంగా బీసీలకు తమిళనాడులో వచ్చిన రీతిలో మీరు కూడా ఆమోదం చేసి చట్ట పార్లమెంట్ ద్వారా చట్టం తెచ్చి ఈ బీసీలకు తెలంగాణ మోడల్ మార్గంగా చేసి దేశవ్యాప్తంగా కులగణన చేస్తాను. మీరు ఈ రాష్ట్రంలో బీసీల యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్కు అనుకూలంగా ఉండాలని, పార్లమెంట్ పద్ధతిలో జరగాలని, రేపు హైకోర్టులో జరిగే యొక్క తీర్పు కూడా సబండ బీసీలకు అనుకూలంగా వస్తుందని భావిస్తూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై హింద్.